హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సండే అండి. మేము పొద్దున్నే బయలుదేరి గుడికి వెళ్తున్నాము. మాకు దగ్గరలో లక్ష్మీ నరసింహస్వామి temple ఉందండి, చీర్యాల. చాలా ఫేమస్ temple అండి ఇక్కడ. అయితే మేము ఆదివారం ఎందుకు వెళ్తున్నామంటే జనం తక్కువ ఉంటారని వెళ్తున్నాము. కానీ ఉన్నారు బాగానే. మామూలుగా ఏదైనా స్పెషల్ డేస్ అయితే చాలా రష్గా ఉంటారు, ప్రశాంతంగా ఉండదు. ఇంకా ఇదండి temple. ఫస్ట్లో ఇలా ఉండేదండి temple, ఇంతే మేము చూస్తున్నప్పటి నుంచి ఇంతే. ఇంకా తర్వాత చాలా డెవలప్ చేశారు బాగా టెంపుల్ని. ఇది ఎంట్రన్స్ అనమాట temple. ఈ temple చాలా సత్యం అండి. మనం ఏం కోరికలు కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుతాయంట. ఇంకా ఇక్కడ లోపల స్వామి కూడా చాలా ప్రశాంతంగా ఎంత బాగా అనిపిస్తుందో చూస్తే స్వామిని, చాలా బాగుంటుంది. ఇక్కడ బయట తాబేళ్ళు పెట్టారు, ఒక తొట్టి లాంటిది పెట్టి దాంట్లో నీళ్లు పెట్టి తాబేళ్ళు పెట్టారు. ఇక్కడ పక్కనే కొలంలాగా కూడా ఉందండి, అందులో కూడా తాబేళ్ళు చాలా ఉన్నాయి, చాలా ఉంటాయి అనమాట. పిల్లలకు కూడా మంచిగా సరదాగా ఉంటుంది. ఇట్లా ఈ temple చాలా పెద్దది అసలు, చాలా బాగుంటుంది. లోపలంతా కూడా దశావతారాలు మొత్తం ఉంటాయి అన్నమాట, దశావతారాలు. ఇంకా తర్వాత వెనకాల శివాలయం కూడా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది అదే శివాలయము, నవగ్రహాలు ఉన్నాయి, శివాలయం ఉంది. ఇంకా గుడి తీయలేదండి, తీయకూడదు కదా అని గర్భగుడిది ఓన్లీ సరౌండింగ్సే తీశాను. ఇంకా ఇది శివాలయం అనమాట. ఇది తర్వాత కట్టారు. లక్ష్మీ నరసింహస్వామిది అయితే ముందు ఫస్టే ఉంది. ఇక్కడ అంతా ఓపెన్ ఖాళీ ప్లేస్ ఉండేది, ఇదంతా బాగా డెవలప్ చేసి వెనకాల రూమ్స్ కూడా కట్టారు. ఇక్కడ నిద్ర కూడా చేయడానికి ఏదైనా మొక్కుకున్న కోరికలు తీరినప్పుడు నిద్ర చేస్తారంటండి వచ్చి. అప్పుడైతే అసలు షెడ్ లాగానే ఉండేది, పక్కన అక్కడ పడుకునే వాళ్ళు. ఇప్పుడు రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయంటండి, రూమ్స్ కూడా రెడీ చేశారు. ఇంకా గుడిలో నరసింహస్వామి గుడిలో వెనక ముందు రెండు గోపురాలు ఉంటాయండి. ఇక్కడ దశావతారాలు అనమాట మొత్తం స్వామివి. మొత్తం కలర్స్తో ఉంటుంది కానీ చూడడానికి చాలా బాగుంటుంది. ఎక్కువ షూటింగ్స్ జరుగుతాయండి ఇక్కడ చాలా. అసలు ఫస్ట్ మాకు తెలియనే తెలియదు అక్కడ గుడి ఉందని, మాకంత దగ్గరలోనే ఉంటుంది. బాగా షూటింగ్స్ జరుగుతాయని ఇలా ఇలా ఒకరి ద్వారా ఒకరి ద్వారా తెలిస్తే మేము అప్పుడు వెళ్ళి చూసాం అనమాట. ఈ ప్లేస్లోనే బాగా జరుగుతాయి షూటింగ్స్, ఏమన్నా పెళ్లి సీన్లు అలాంటివి. సీరియల్స్ అయితే మరీ ఎక్కువ జరుగుతాయి అనమాట. పెళ్ళి సీన్స్ ఉన్నాయి అయితే చాలా మటుకు జరుగుతాయి. ఇక్కడ అంతా కూడా, ఇక్కడ ఖాళీ ప్లేస్ అంతా కూడా వ్రతాలు చేస్తారండి స్పెషల్గా. ఇట్లా పౌర్ణమి రోజు, కొన్ని పండగల రోజు చేస్తారు. డైలీ చేయించుకున్నాం అంటే రోజు ఎవరి ఇష్టం ఉన్న రోజు వాళ్ళు కూడా చేయించుకుంటూ ఉంటారు. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ 2 వ్రతాలు అయిపోయినాయి కూడా. ఈ గుడి అంతా కూడా చాలా బాగుంటుంది లోపల. అసలు స్వామి మాత్రం ఎంత బాగా అలంకరిస్తారో అది చూడాలి, మనకంత నేత్రానందం కలుగుతుంది అనమాట స్వామిని చూస్తే. మనం ఏమైనా కోరిక కోరుకోవాలన్నా కూడా అక్కడికి వెళ్ళక మర్చిపోతాం, అంత బాగా అనిపిస్తుంది అనమాట స్వామిని చూస్తుంటే మనం మర్చిపోతాం అసలు. అయితే కొంతమంది పెళ్ళిళ్ళకు కావాల్సిన వాళ్ళు ఇట్లా తిరిగితే తప్పకుండా అవుతుందని అంటున్నారండి. కొబ్బరికాయ పట్టుకొని కొబ్బరికాయ పట్టుకొని 11 ప్రదక్షిణలు చేయాలంట. చేసి లాస్ట్కి అక్కడ కొబ్బరికాయ కొట్టేసి మన కోరిక ఏంటో మన మనసులో చెప్పుకొని స్వామికి చెప్పుకోవాలంట.
తర్వాత కోరిక నెరవేరినాక వచ్చి అక్కడ ఒకరోజు నిద్ర చేస్తారంటండి. అక్కడ పంతులు గారు కూడా చెప్తూ ఉంటారు, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి చెప్తూ ఉంటారు, అడుగుతూ ఉంటే మామూలుగా కంటిన్యూస్గా కూడా చెప్తూ ఉంటారు. గుడి మీకు ఎవరికైనా చూడకపోతే మీకు దగ్గరలో ఉంటే చూడండి. ఇక్కడ హైదరాబాద్లోనండి ఇది, మేడ్చల్ డిస్టిక్ కీసర దగ్గరలోనండి. కీసరగుట్ట తెలిస్తే అక్కడ కీసరగుట్ట దగ్గరలోనండి లక్ష్మీ నరసింహస్వామి, చీర్యాల ఊరు పేరు. లోపలంతా కలర్స్తోనే కానీ అసలంతా మనం చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఎంత ఎక్కువ కలర్స్ ఉన్నాయి బ్రైట్గా అని అనుకుంటాం, కానీ చూస్తుంటే చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది అండి. మనం ప్రదక్షిణాలు కూడా చేసుకోవచ్చు చుట్టుగా గుడిలో. చాలామంది మన ఫెస్టివల్స్ అప్పుడు అట్లా వస్తూ ఉంటారు. మళ్ళీ ఇక్కడ బ్రహ్మోత్సవాలు కూడా చాలా బాగా చేస్తారండి. బ్రహ్మోత్సవాలు కూడా చాలా అసలు జాతర, అంత జాతర జరుగుతుంది అంటే చాలా బాగా జరుగుతుంది. మేమైతే ఆ టైంలో ఎప్పుడు వెళ్ళలేదు, మేము ఎప్పుడు కొంచెం ఫ్రీగా ఉన్న టైంలోనే వెళ్తాము. చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు సిటీలో అన్నీ చూస్తారు కదండి. ఈసారి వచ్చినప్పుడు ఈ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి temple కూడా చూడండి, చాలా బాగుంటుంది temple. ఇంకా ఇటు గుడి బ్యాక్ సైడ్ అనమాట. రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. కార్ పార్కింగ్ ఇక్కడ ఉందనమాట. అందుకని మేము ఇటువైపు మళ్ళీ వెనక నుంచి వస్తున్నా కదా అని వెనక వ్యూ కూడా తీసాను. ఆ పక్కన ఉన్న బిల్డింగ్లో రూమ్స్ కూడా దొరుకుతాయంట నిద్ర చేయడానికి. వెనకాల కనిపిస్తుంది కదా ఆ బిల్డింగ్లో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.